Hello friends, సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి మూడు సినిమాల గురించి ఈ ఒకే ఒక వీడియోలో చూద్దాం మనం. అవి 1968లో రిలీజ్ అయినటువంటి నేనంటేనేనే, అలానే 1973లో రిలీజ్ అయినటువంటి మమత, 1974లో రిలీజ్ అయినటువంటి ధనవంతులు గుణవంతులు. ఈ మూడు సినిమాలు సెప్టెంబర్ 6నే విడుదలైనాయి. అంటే డేట్ ఒకటి, ఇయర్లు వేరు. అట్లానే ఈ మూడు సినిమాలకు సంబంధించి హీరో కృష్ణ గారితో పాటు చంద్రమోహన్ గారు కూడా ఈ మూడు సినిమాల్లో కనిపిస్తారు. అట్లానే ఇంకొక విచిత్రమైన విషయం, రెండు సినిమాల్లో హీరో క్యారెక్టర్ పేరు ఆనంద్, అట్లానే నేనంటే నేనలో కృష్ణరాజు క్యారెక్టర్ పేరు ఆనంద్. అట్లా మూడు రిపీట్ అయినాయి అని మనం చెప్పుకోవచ్చు. మొదటి సినిమా విషయానికి వస్తే మనకి నేనంటేనేనే 68లో రిలీజ్ అయింది. ఇప్పటికే 50 ఏళ్ళు దాటింది. అయినా కూడా కృష్ణ గారంటే హుషారుగా నర్తించినటువంటి పాటల జాబితాలో అగ్రస్థానంలోనే ఈ బ్లాక్ అండ్ వైట్ సినిమాలోని పాట గుంతలకిడి గుంతలకిడి గుమ్మ అనే ఒక పాట చాలా హిట్ సాంగ్ ఇది. ఈ సినిమా నేనంటేనేనే వచ్చి విజయవాడ మారుతిలో 56 రోజులు, గుంటూరు విజయాలో 54 రోజులు, నేనంటేనేనే హైదరాబాద్ సాగర్లో 35 రోజులు ఆడింది. ఒక హిట్ ఫిలింగా దీన్ని మనం పరిగణించవచ్చు. సినిమా కథ విషయానికి వస్తే ఒక జమీందారు తన కొడుకు చిన్ననాడే తప్పిపోతే ఆ వెళ్ళిపోయినటువంటి, తప్పిపోవడం కాదు వాస్తవానికి ఈ సినిమాలో ఏం జరుగుతుందంటే పుట్టినరోజు పార్టీకి వేరే వాళ్ళని పిలిస్తే ఆ స్నేహితులంటే ఇష్టం లేని ఈ జమీందార్ రాజా రంగాపురం రాజా రఘునాథరావు వాళ్ళని తరిమి కొడతారు. దాంట్లో కోపంతో ఈ కుమార్ రాజా అక్కడి నుంచి పారిపోతాడు. అలా పారిపోయి వేరే చోట పెరుగుతాడు. కానీ ఈ చివరి క్షణాల్లో ఈ జమీందారు తన పుత్రరత్నం కోసం అన్వేషిస్తారు. అలా ఎవరైతే తన ఇంటికి వస్తారో తన వారసుడికి అతనికి ఆస్తి అప్పచెప్పాల్సిందిగా ముగ్గురు వ్యక్తులకు అప్పచెప్తారు. అయితే ఈ క్రమంలో ఈ రాజా రఘునాథరావుకి ఒక కుమార్తె పుడుతుంది, అంటే చెల్లెలు. ఈ చిన్న జమీందారుకి ఒక చెల్లెలు కూడా ఉంటుంది. కానీ ఏంటంటే ఈ రాజాబాబు ఎవరు, అసలు అతన్ని ఎలా కనిపెట్టాలనేది అర్థం కాక ముందు చెప్పినట్లుగా ట్రస్టీలైనటువంటి మన ఉద్దండం రామచంద్రరావు గారు, ఈ సినిమాకి ఓరుగంటి రామచంద్రరావు గారు డైరెక్షన్ చేశారు. అంటే మన కృష్ణ గారికి ఎంతో ఆప్తులు, కృష్ణ గారికి హిట్ సినిమాలు తీసిన ఆయన, కృష్ణ గారితో తీసిన ప్రతి సినిమాలో ఒక నాటకమో బ్యాలేనో డ్రామానో ఖచ్చితంగా ఉంటుంది. అలా వి రామచంద్రరావు గారు ఇందులో ఒక క్యారెక్టర్ చేశారు. సూర్యకాంతం రామచంద్రరావు గారు, అట్లానే కేవి చలం దివానాగా ఉన్నటువంటి రావికొండలరావు, వీళ్ళందరూ ఏంటంటే చిన్నప్పుడు వెళ్ళిపోయినటువంటి కుమార్ రాజా తాలూకు వివరాలు ఇచ్చి తాను చనిపోయిన తర్వాత తిరిగి అతనిని తీసుకువచ్చి ఈ ఆస్తిని అప్పచెప్పాలి. అట్లానే మన దివాన్ అయినటువంటి రావికొండలో కుమార్తె అయిన కాంచనతో ఈ రాజాబాబు పెళ్లి చేయాలని కోరి మరణిస్తాడు. ఇది ఒక సుదీర్ఘమైనటువంటి ఇంట్రడక్షన్. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ అన్వేషణ ప్రారంభమవుతుందో అప్పుడు నేనంటే నేనే అంటూ కృష్ణంరాజు, కృష్ణ, నాగభూషణం గారు ఎంటర్ అవుతారు. అయితే నాగభూషణం గారికి ఇక్కడ తన భార్యతో సహా దిగబడిపోతారు. ఇక నెల్లూరు కాంతారావు గారు కృష్ణ గారికి ఎంతో ఆప్తుడు. కృష్ణ గారితో కొన్ని సినిమాలు తీశారు. ఆ తర్వాత కాలంలో కృష్ణ గారు చాలా సినిమాల్లో కూడా కనిపిస్తారు. ఆయన ఈ భూపతి అనబడు ఈ నెల్లూరు కాంతారావు గారినే కృష్ణ గారు అసాధ్యుడు సినిమాలో పైకెత్తుతూ కాలు బెణికి అప్పటి నుంచి కెరీర్ మొత్తం కూడా ఆ బెణుకు బెణుకుగానే ఉండిపోయి కృష్ణ గారి పరిగెత్తే విధానంలో ఒక విధమైనటువంటి జాప్యం కనిపిస్తూ ఉంటుంది. దానికి కారణం ఇదే. ఎప్పుడైతే ఈ అన్వేషణలో భాగంగా ఈ ముగ్గురు వస్తారో ఎవరు అసలు వారసుడు అనేది తేలటం సినిమా కథ. ఈ మధ్యలోనే కృష్ణ గారు ఎంతో హుషారుగా కాంచన గారితో, కాంచన గారి గ్లామర్ గురించి చెప్పాలంటే నేను చాలా పెద్ద అభిమాని ఆమెకి. మంచి సూపర్ హిట్ సాంగ్స్ ఉన్నాయి ఇందులో. ఇది నాన్ అనే ఒక తమిళ నుంచి తీసుకున్నా కూడా పూర్తిగా తెలుగు నేటివిటీకి, తెలుగు ప్రేక్షకుల అభిరుచికి తగినట్లుగా మార్పులు చేశారు రామచంద్రరావు గారు. ఒక ఫైట్, ఒక పాట. అట్లానే ఇందులో ఒక లేడీ ఫైటర్లు వచ్చి కృష్ణ గారి మీద ఫైట్ చేయటం అనేది అప్పట్లో జేమ్స్ బాండ్ సినిమాల్లో చూసి ఉంటారు. ఇక ఊటీ ఆ ఘాట్ రోడ్లో చిత్రీకరించినటువంటి ఓ చిన్నదాన నన్ను విడిచిపోతావటే పక్కనున్నవాడి మీద దయరాదటే అనే పాటలో ఆయన హుషారు చూసి తీరాల్సిందే. అట్లానే బికినీ వేసుకున్నటువంటి కాంచన గారు ఒకే ఒక గులాబీకై వాలిన తుమ్మెదలెన్నో అనే ఒక సూపర్ హిట్ సాంగ్. ఇంకా పిచ్చ రొమాంటిక్ సాంగ్, నాకు నేను 90లో చూసి అనుకున్న ఒక చిత్రీకరణలో వైవిధ్యం చూపించిన పాట చాలదా ఈ చోటు అంటూ ఒక కారులోనే ఇద్దరి మధ్య యుగళ గీతం. అలా అన్ని రకాల రసాలు ఈ సినిమాలో చక్కగా కుదిరితే దీన్ని డైరెక్టర్ తెరకెక్కించిన తీరు అజరామరం. అంటే దీనికి ఇక చావు అనేదే లేదు అన్నట్లుగా ఈ సినిమా గురించి మనం ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. దీనికి అప్పలాచారి గారు, సి నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు మొత్తం 6 పాటలు 6 రాశారు. హుషారైనటువంటి కృష్ణ గారి నటనకి బాలసుబ్రహ్మణ్యం గారి గాత్రం పాటలకి ప్రాణం పోసిందని చెప్పాలి. ఒక దూర రేగిపండు గొంతు ఎలా ఉంటుందో అలా ఉంటుంది బాలసుబ్రహ్మణ్యం గారి అప్పటితో. ఈ పోలిక నేను ఎక్కడో చదివాను, అప్పటి నుంచి బాగా గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఈ సినిమాని హిందీలో కూడా తీస్తే జితేంద్ర హేమమాలిని జంటగా సూపర్ హిట్ అయింది అక్కడ కూడా. ఈ సినిమా మనకి 68లో వస్తే హిందీ సినిమా 69లో వచ్చింది, తమిళ సినిమా 67లో వచ్చింది.
కృష్ణ గారు వచ్చేసి ఆయన హ్యాండ్సమ్ పర్సనాలిటీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఒక చలాకీ నవ్వు కానీ, ఆ పాటల్లో ఆ కాస్ట్యూమ్స్ కానీ, ఫైటింగ్ చేస్తున్నప్పుడు హుషారెత్తించటం కానీ, కాంచన గారితో రొమాన్సు, అట్లానే ఈ సినిమా సస్పెన్స్. కృష్ణరాజు గారు అయితే ఇందులో విలన్గా నటించారు. ఆయన పైన విలన్గా నెల్లూరు కాంతారావు గారు. కృష్ణరాజు గారికి ఈ సినిమాలో పెట్టిన విగ్గు అంతగా మనకి అమరపోవటం మీరు గమనించవచ్చు. కొన్ని ఫోటోల్లో చూస్తే అసలు నిజంగా కృష్ణరాజేనా అనిపిస్తుంది అనమాట. అట్లానే నాగభూషణం గారి క్యారెక్టర్ అసలు ఎందుకు అలా బిహేవ్ చేస్తుంది, తానే రాజా, చిన్న కుమార్ రాజా అని ఎందుకు చెప్తూ వస్తాడు అనేది ఒక ఆసక్తికరమైన అంశం. ఇది ఒక సస్పెన్స్ క్రైమ్ యాక్షన్ సెంటిమెంటల్ సినిమాగా చెప్పాలి. ఇందులోనే కుట్టి పద్మిని గారు కూడా నటించారు. ఒక సూపర్ హిట్ సినిమా ఇది. మరొక సినిమా మనము దీనికి సంబంధించినటువంటి మొదట చెప్పినది మమత. ఈ మమత సినిమాలో కృష్ణరాజు గారు ఉంటారు. విలన్లానే ఉంటారు కానీ పూర్తిగా విలన్ అని చెప్పలేము. అంటే మనకి కృష్ణ గారు, కృష్ణరాజు గారు దాదాపు 50 సినిమాల్లో నటించారు. విలన్ అది కలిసి నటించడం, హీరోలుగా అంటే కమర్షియల్ హీరోగా నటించిన కొద్దిగానే ఉంటాయి కానీ ఇట్లాంటి బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో చాలా వాటిలో కలిసి నటించారు ఇద్దరు స్నేహితులు కూడా. టైటిల్ రోలు జమున గారు పోషించారు. వాస్తవానికి ఈ సినిమా పేరు జ్యోతి అని పెట్టాలి, ఎందుకంటే ఈ క్యారెక్టర్ పేరు జ్యోతి, ఆమె మీద నడుస్తుంది. కానీ అంతర్లీనంగా అసలు ఒక మమత అంటే ఏమిటి, దానికి డబ్బుకి అందానికి సంబంధం లేని మమత అన్న జస్టిఫికేషన్లో ఆ టైటిల్ బహుశా పెట్టి ఉండవచ్చు. దీనికి డైరెక్టర్ వచ్చేసి మనకి పి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఇందులో మనకి శ్రీదేవి గారు బాలనటిగా, అట్లానే జమున గారికి అన్న కూతురిగా, సత్యనారాయణ గారి అన్న కూతురిగా కనిపిస్తారు. ఈ సినిమాకి సంబంధించిన ఒక విచిత్రమైన విషయం మీకు విన్నవిస్తాను, ఇప్పటిదాకా ఎవరు చెప్పి ఉండరు. ఎందుకు అంటే స్నేహబంధం అనే ఒక సినిమా 1973 జూలై 20న రిలీజ్ అయింది. ఆ సినిమా రిలీజ్ అయిన 48వ రోజున ఈ సినిమా రిలీజ్ అయింది. ఇందులో వింత ఏముంది అనుకోవద్దు. ఏంటంటే స్నేహబంధంలో ఎవరైతే 4 పాత్రలు పోషించారో వారే ఈ సినిమాలో కూడా 4 ప్రధాన పాత్రలు, పైగా డైరెక్టర్ కూడా ఒకళ్ళే. వాళ్ళు కృష్ణ, కృష్ణరాజు, సత్యనారాయణ, జమున. పి చంద్రశేఖర్ రెడ్డి గారు డైరెక్టర్. సేమ్ అదే కాంబినేషన్లో ఈ మమత వచ్చిందనమాట, సెప్టెంబర్ 6, 1973. మరి దీన్ని విధి విచిత్రం, సెంటిమెంటు, రకరకాలుగా నేను ఏది చెప్పినా సరే మీరు అవును అనక తప్పని విధంగా ఉన్నాయి కదా ఈ సంఘటనలు. అలా ఈ సినిమాలో కొన్ని మంచి డైలాగ్స్ నాకు గుర్తున్నాయి. నేను చూసిన తర్వాత ఈ సినిమా నేను ఈ రోజే చూశాను అనమాట. ఈ సినిమా రిలీజ్ అయినటువంటి దాదాపు 51 ఏళ్లకి చూశాను.
అది ఏంటంటే, మంచివాడి స్నేహం మధ్యాహ్నం ఎండలా పెరుగుతూనే ఉంటుంది, చెడ్డవాడి స్నేహం సాయంత్రం ఎండలాగా ఉన్నట్టుండి ఉద్ధృతంగా ప్రారంభమై వెంటనే మాయమవుతుంది అని. విజయలలిత గారిని కృష్ణరాజు గారితో దగ్గరగా సన్నిహితంగా చూసి కృష్ణ గారు హెచ్చరిస్తూ చెప్పే మాట ఇది. అలానే ప్రధాన పాత్ర పోషించినటువంటి మన నాగయ్య గారు కూడా తీపి విలువ తెలియాలంటే చేదు రుచి కూడా చూడాలమ్మా అని చెప్పేసి ఒక డైలాగ్ చెప్తారు జమున గారితో. అట్లా కొన్ని చక్కని సంభాషణలు కూడా ఉన్నాయి ఈ సినిమాలో. ఈ సినిమా ఒక ఫ్లాప్ సినిమా, కానీ సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది ఇది ఎందుకు ఫ్లాప్ అయింది అని. వాస్తవానికి హిట్ సినిమాకి కావాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి. మేబీ పాటలు డ్రాబ్యాక్ అయి ఉండొచ్చు, కొద్దిగా కాస్టింగ్ కూడా మిస్ఫైర్ అయి ఉండొచ్చు. ఎందుకంటే సత్యనారాయణ గారి భార్యగా రాధాబాయి గారు నటిస్తారు. ఈ పేరు అంత అప్పీలింగ్గా ఉండదు మనకి. అట్లానే ఈ సినిమా మమత హైదరాబాద్ ప్రభాత్లో 15 రోజులు, వైజాగ్ జగదాంబలో కేవలం 9 రోజులు, విజయవాడ శ్రీలక్ష్మిలో 37 రోజులు, గుంటూరులో 29 రోజులు మాత్రమే ఆడింది. అంటే దీన్ని ఘంటాపదంగా ఒక ఫ్లాప్ సినిమాగా చెప్పవచ్చు. అట్లానే ఈ సినిమాలో బాలనటుడిగా ఆలీ గారు కూడా కనిపిస్తారు మీకు. ఆలీ గారు మన మొగల్రాజపురం రాణిగా రమాప్రభ గారు కనిపిస్తారు. ఈ సినిమా మొత్తం విజయవాడ పరిసరాల్లోనే తీశారు. మీకు దుర్గగుడి మనకి బ్యాక్గ్రౌండ్లో ఎక్కడో కనిపిస్తూ ఉంటుంది, బ్యారేజ్ కనిపిస్తుంది, ప్రకాశం బ్యారేజ్, ఇవన్నీ మీరు ఈ సినిమా ఫోటోల్లో చూడొచ్చు. అట్లానే సత్యనారాయణ గారి బ్రదర్ కైకాల నాగేశ్వరరావు గారు ఈ సినిమాకి అసిస్టెంట్ సౌండ్ ఇంజనీర్గా పనిచేశారు. ఇది ఒక ఫ్లాప్ సినిమాలోనే ఇన్ని విశేషాలు ఉన్నాయంటే ఒక్కొక్క సినిమా గురించి మనం శోధిస్తూ పోతే అప్పటి అనుభవాలు, జ్ఞాపకాలు, అప్పటి నుంచి గమనించిన వాళ్ళకి ఇది ఒక పునరాలోచన, ఏమంటాం, సింహావలోకనం అనవచ్చు, నెమరు వేసుకున్నట్లు అవుతుంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే ఇద్దరు డాక్టర్లు, కృష్ణంరాజు అలానే జమున గారు కూడా. అయితే వృత్తిరీత్యా డాక్టర్ అయినా కూడా జమున గారు కొద్దిగా రోగులు ఎవరైనా చీదరగా కనిపించినా, కాసింత వాంతులు చేసుకున్నా, ఏదన్నా స్మెల్ వస్తున్నా చీదరించుకుంటూ ఉంటారు. కృష్ణ గారు మాత్రం అది పట్టించుకోకుండా డాక్టర్ ఆనంద్గా ఆయన ఒక్కొక్క సంఘటనల్లో జమున గారి ఇష్టానికి వ్యతిరేకంగా నడుచుకుంటారు. అలానే జమున గారిని కృష్ణ గారు మూగా ఆరాధిస్తూ ఛాయాచిత్రాలు కూడా గీస్తూ ఉంటారు. కృష్ణరాజు గారు వచ్చి జమున గారి బావ, సూర్యకాంతం గారి కుమారుడు. అయితే వీరు ఆస్తిపరులుగా ఉన్నంతసేపు వీళ్ళిద్దరు పెళ్లి చేయాలని చెప్పేసి సత్యనారాయణ గారిని ఎప్పటికప్పుడు పోరుతూ ఉంటారు సూర్యకాంతం గారు. దానికి ఎవరు అభ్యంతర పెట్టరు. కానీ ఒక ప్రమాదంలో జమున గారి మొహం అంతా ఒకవైపు కాలిపోయి ఉంటుంది. బహుశా దాన్ని క్లోజప్లో చూపించినప్పుడు ప్రేక్షకుడు కూడా భయపడి ఉంటాడు, అందుకనే వెళ్ళి ఉండకపోవచ్చు.
అయితే ఆమె కురూపిగా మారిన మరుక్షణం ఆమెకి అప్పటిదాకా దగ్గరగా సన్నిహితంగా మెలిగిన స్నేహితులు కూడా దూరం పెడతారు. వారిలో మనకి డబ్బింగ్ జానకి గారు కూడా కనిపిస్తారు, మీరు ఈ ఫోటోలో చూడొచ్చు. ఆ తర్వాత కృష్ణ గారు మాత్రం తాను ప్రేమించినటువంటి ఈ జ్యోతిని జరిగిన సంఘటనకి బాధపడవద్దని ధైర్యం చెప్తూ ఉంటారు. ఈ సమయంలో సత్యనారాయణ గారు ఆయనకి చెల్లెలంటే చాలా ప్రేమ. ఆమె కష్టకాలంలో ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళి వ్యాపారం చేయాలంటే కుదరదని ఫోన్లో చెప్తున్న విషయాన్ని గమనించి జమున గారు తాను ఎక్కడున్నా కూడా నా క్షేమమే కోరతావు కాబట్టి మీరు నిరభ్యంతరంగా వెళ్ళి వ్యాపారం చేసుకుని రమ్మని చెప్తారు. ఇక్కడ శ్రీదేవి అంటే బేబీ శ్రీదేవి మనకి ఈ సీన్కి ముందే ఒక బొమ్మల పాట, బొమ్మల కొలువు పాట కనిపిస్తుంది. అందులో పెళ్లి కూతురు తాలూకు బొమ్మ కాలు విరిగితే ఈ పెళ్ళి ఇక మాకొద్దు మాకొద్దు అంటూ ఆ పాట రూపంలోనే జమున గారు పెళ్లి క్యాన్సిల్ చేస్తే బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది శ్రీదేవి గారు. అప్పుడు సూర్యకాంతం గారు వీళ్ళందరూ నచ్చ చెప్తారు, ఇదేమంతా నిజంగా జరిగినట్లు, నిజంగానే నీ కూతురైనట్లు ఎందుకు అట్లా బాధపడుతున్నావు అంటే శ్రీదేవి గారి మనసు అప్పుడే చెప్తుంది బాలనటిగానే, అలా కాదు, మనకి అందంతో వైకల్యంతో సంబంధం లేదు అని. ఆ సినిమాలోని ఈ పాట సింబాలిక్గా ఆ సంఘటన జరగటానికి ముందు వస్తుంది. అప్పుడు శ్రీదేవి గారు అంటే బాలనటిగా ఉన్న శ్రీదేవి జమున గారిని చూడటానికి పై రూమ్కి వెళ్ళగానే ఒక క్షణం ఆ క్లోజప్లో ఆమె ముఖం ఇలా తిప్పగానే చూసి భయపడిపోయి మెట్ల మీద నుంచి కింద పడిపోతుంది. ఇక్కడ సత్యనారాయణ గారు విదేశాల్లో ఉంటారు. ఇక్కడ ఈ పాపనేమో చూసుకోవటానికి ఎవరు ఉండరు, హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇది వీరందరి నిరాదరణ తట్టుకోలేక జమున గారు ఒక నదిలో దూకి చనిపోవాలనుకుంటారు. అప్పుడు కృష్ణ గారు కాపాడి తన ఇంటికి తీసుకొస్తారు. ఆ ఇంటికి వచ్చినప్పుడు తాను ఇది గతంలో చేదరించుకున్నటువంటి ఈ మన నాగయ్య గారు కృష్ణ గారి తండ్రి అని ముందే తెలిసినా కూడా వారింటికి తాను వచ్చి చేరిన విషయాన్ని గమనించి రోధిస్తూ ఉంటారు జమున గారు. ఛాయాదేవి గారు, నాగయ్య గారు, కృష్ణ గారు ఆమెను ఊరడించి తమ దగ్గరే ఆమె ఉన్న విషయాన్ని ఆ ఇంటికి చేరవేస్తారు. సూర్యకాంతం గారేమో పర్వాలేదు బాబు, మీ దగ్గరే ఉంచుకుని ఆ దరిద్రపు గొట్టు మొహం మాకొద్దు అంటూ సూటిపోటు మాటలతో కృష్ణ గారికి విషయాన్ని చెప్పి పంపిస్తారు. ఇక కృష్ణ గారి ఇంట్లోనే సత్యనారాయణ గారు తిరిగి వచ్చేంత వరకు ఉంటారు. ఈ క్రమంలోనే కృష్ణ గారు జమున గారు ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలి అనే ఒక నిర్ణయానికి వస్తారు అంతర్గతంగా. అయితే ఇక్కడ సత్యనారాయణ గారు మాత్రం కృష్ణరాజు గారిని తిరిగి తన చెల్లెల్ని పెళ్లి చేసుకోమంటే కురూపిని నేను చేసుకోను, నేను ఎంజాయ్ చేయాలనుకుంటాను ప్రతి క్షణం జీవితాన్ని, అంటే మరి గతంలో చేసింది అంటే అది గతం, ఇప్పుడు ప్రస్తుతం అని చెప్పేసి చెప్తారు. అట్లానే సూర్యకాంతం గారు కూడా ప్లేట్ ఫిరాయిస్తారు. అయితే కృష్ణ గారు డాక్టర్ గారు కాబట్టి ఆమెకి సన్నిహితుడైనటువంటి మిక్కిలినేని గారు వీళ్ళందరూ కూడా ఒక ప్లాస్టిక్ సర్జరీ లాంటివి చేయించి ఆమెకి మామూలు ముఖం వచ్చేటట్టు చేస్తారు. తిరిగి మళ్ళీ ఈ కృష్ణరాజు గారు సూర్యకాంతం గారు పెళ్లికి పోరు పెడతారు. ఈ క్రమంలో జమున గారు నాకు ఇలాంటి పెళ్లి వద్దు, గతంలో నన్ను వద్దని నా ముఖాన్ని చూసి ఇప్పుడు మళ్ళీ రావాలని కావాలంటున్నారు అన్నప్పుడు సత్యనారాయణ గారు ఆమె మనసులో ఎవరన్నా ఉన్నారా అంటే నేను కృష్ణ గారిని చేసుకుంటానని చెప్తే అక్కడ ఆ సమయానికి విజయలలిత గారు కృష్ణరాజు గారితో తిరగటం మిక్కిలినేని గారికి తెలిసి కృష్ణ గారు గతంలో ఎలా అయితే హెచ్చరిస్తారో అలా హెచ్చరిస్తారు. ఈ క్రమంలో ఆయన గుండెపోటుకు గురవుతారు. విజయలలిత గారేమో హాస్పిటల్కి జాయిన్ చేసిన తర్వాత ఈ కృష్ణ జమున ప్రేమ విషయం తెలియని మిక్కిలినేని గారు నాగయ్య గారితో మాట తీసుకుంటారు, కృష్ణ గారికి ఇచ్చి విజయలలితని కోడల్ని చేసుకోమని. కృష్ణ గారు ముందు వద్దన్నా కూడా తన తల్లిదండ్రులు తమ ప్రాణం నిలబెట్టినటువంటి మిక్కిలినేని గారి రుణం తీర్చుకోవాలంటే ఇది తప్పనిసరి అంటారు. కృష్ణ గారు దానికి బలవంతంగానే ఒప్పుకుంటారు. అది విన్నటువంటి జమున గారు తిరిగి విషాద హృదయంతో వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ విజయలలిత గారు వచ్చి కృష్ణరాజు గారు తనను మోసం చేశారని చెప్పేసి సూర్యకాంతంకి మిగిలిన వారందరికీ చెప్తారు. అక్కడ చంద్రమోహన్ గారు కూడా విజయలలిత గారిని సమర్థిస్తారు. చంద్రమోహన్ గారు సందట్లో సడేమియాలాగా ఈ మొగల్రాజపురం రాణి అనబడు రమాప్రభ గారితో ప్రేమలో పడతారు. వీరు సాక్షి రంగారావు గారి కూతురు రమాప్రభ. ఇలా ఇన్ని జంటలు ఏకమవడం చివరిది మలుపు. ఇది మమత సినిమా తాలూకు కథ. నాకైతే బాగానే నచ్చింది, మరోసారి చూడాలన్నా చూడబులుగానే ఉన్నది. కానీ ఏంటంటే బహుశా మరి అప్పట్లో నేను చెప్పినట్టు సత్యనారాయణ గారి సత్యనారాయణ గారి భార్యగా రాధాబాయి గారు నటించటము, అలానే జమున గారిని కురూపిగా చూపించటము, సినిమా అంతా పూర్తవుతుంది ఇక సుఖాంతం అవుతుంది అనుకున్న సమయంలో తిరిగి మళ్ళీ అపార్థాలు తీసుకొచ్చేసి దాన్ని మళ్ళీ 5 నిమిషాల తర్వాత సుఖాంతం తీయటము, ఇదంతా ప్రేక్షకులకు నచ్చి ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం. ఇక మూడో సినిమా 1974లో రిలీజ్ అయినటువంటి, నేను ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ 73లో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా ఏదైతే ఉందో మన మమత. అందులో మీకు సత్యనారాయణ, జమున, శ్రీదేవి, కృష్ణ గారు. ఇదే మనకి 80లో వచ్చేసరికి మామ అల్లుళ్ళ సవాల్ అనే ఒక సినిమాలో ప్రధాన పాత్రలో కనిపిస్తారు. కృష్ణ గారు శ్రీదేవి పేరు, జమున సత్యనారాయణ పేరు, వారి కుమార్తె శ్రీదేవి. ఇలా ఇది సినిమా ఇండస్ట్రీలోని ఈ పాత్రల పెరిగిన విధానాన్ని గమనించినప్పుడు ముచ్చటగా అనిపిస్తుంది. ఇక ధనవంతులు గుణవంతులు స్టోరీ విషయానికి వస్తే కే వరప్రసాదరావు గారు దీన్ని డైరెక్ట్ చేశారు. కృష్ణ గారికి ఎప్పుడో సన్నిహితులైతే 74లో ఈ మొదటి సినిమాగా ఆయన డైరెక్ట్ చేశారు. హైదరాబాద్ ప్రభాత్లో కేవలం 8 గంటల 8 రోజులు, అది కూడా లేట్ రిలీజు. విజయవాడ వెంకటేశ్వరలో 21 రోజులు ఆడింది. ఇది సత్యనారాయణ గారు ఇందులో డ్యూయల్ రోల్. మనకి ఒక ధనవంతులు అయినటువంటి వారు కారులో వెళ్తూ రోడ్డు మీద తప్పు ఎవరిదైనా సరే డాష్ ఇచ్చినప్పుడు అందరూ కారు ఉన్నవాడిదే తప్పు అంటారు. అలాంటి ఒక సంఘటనతో ఈ సినిమాలో విజయనిర్మల గుమ్మడి గారికి కృష్ణ గారు చిన్నపాటి విలన్గా కనిపిస్తారు. అయితే ఆయన కలం పేరుతో, చక్రధారి అనే ఒక కలం పేరుతో మంచి నవలలు రాస్తూ ఉంటారు, గీతాలు గేయాలు కూడా. ఆ కలం పేరునే అభిమానిస్తూ ఉంటారు విజయనిర్మల గారు. అయితే తమ క్లాస్మేట్ అయినటువంటి ఆనంద్ అనబడి కృష్ణ గారే ఆ చక్రధారిని తెలియదు వీరికి. తెలిసిన క్షణానికి ముందే వీరి రోడ్డు మీద ఒకరిని డాష్ ఇచ్చిన దానికి తాను చింతిస్తూ డబ్బులు ఇవ్వకపోగా కృష్ణ గారు దాని మీద ఆగ్రహిస్తారు. మీ దగ్గర డబ్బు ఉంటే డబ్బు ఉండొచ్చు, దాన్ని తీసుకునే కూటికి లేని వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ అని వాగ్వాదం జరుగుతుంది. అలాంటి సంఘటనతో ప్రారంభమై ఈ చక్రధారి ఏనే అని తెలిసిన తర్వాత ప్రేమగా మారి అతన్నే ప్రేమించి పెళ్ళాడతానంటారు విజయనిర్మల గారు. గుమ్మడి గారేమో అందుకు ససేమిరా అంటారు. దానికి ప్రతిఫలంగా ఫలితంగా కృష్ణ విజయనిర్మల బయటికి వచ్చి పెళ్లి చేసుకుంటారు. ఇక్కడ కృష్ణ గారు అనగా సత్యనారాయణ ఒక నీచమైన క్యారెక్టర్లో కనిపిస్తారు. ఆయన తన తమ్ముడు కృష్ణ గారి చదువు కోసం అని చెప్పేసి డబ్బు అవసరమైన వచ్చినటువంటి నిర్మలమ్మ గారు, అంటే సొంత తల్లి గారినే ప్రామిసరీ నోట్ల మీద ముద్రలు వేలు ముద్రలు వేయించుకొని మరీ డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇచ్చిన డబ్బు 2000 అయితే 20,000 అని అట్లా రాసుకుంటూ ఉంటారు. ఇది గమనించినటువంటి ఆయన భార్య దేవిక గారు అసహించుకుంటూ ఉంటారు తన భర్తని. అయితే సత్యనారాయణ లాంటి ఇంకొక సత్యనారాయణ గారు ఒక జమీందారు బిడ్డ, మిక్కిలినేని గారి బిడ్డ.
ఆ సత్యనారాయణ రాజసులోచన భర్త. ఆ రాజసులోచన ఒక కులటగా మారి అల్లు రామలింగయ్య గారితో సంబంధం పెట్టుకొని ఈ సత్యనారాయణ గారికి బాగా మందు పోయించి తాగించి అతను చనిపోయేలాగా చేసిన తర్వాత అతని ప్లేస్లో ఈ సత్యనారాయణ ప్రవేశపెడతారు. అయితే తన భర్త తనను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని దేవిక్ గారు వెతుక్కుంటూ వచ్చి ఈ మిక్కిలినేని గారిని ఒక విషయంలో కాపాడతారు. మిక్కిలినేని గారు తన ఇంటికి తీసుకువెళ్తే అక్కడ సత్యనారాయణ గారిని చూసి తన భర్తే అంటారు. కానీ ఆయన తెలియనట్టు నటిస్తాడు. ఈమె మాత్రం తన భర్తను ఎవరో గుర్తించలేనా అని చెప్పేసి అదే నమ్మకంతో అక్కడే ఉంటారు. చివరికి ఆ ఊర్లోనే ఒక విగ్రహానికి అలంకరించే ఈ ఆభరణాలను దొంగిలించడానికి ప్లాన్ వేస్తే ఆ ప్లాన్లో ఈయన ఇరుక్కుంటాడు సత్యనారాయణ గారు. ఇది కథలో ఒక ఉపకథలాగా సాగుతూ ఉండగా మధ్యలో కృష్ణ గారిని అవమానించినటువంటి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఓనర్గా గుమ్మడి గారు తన అల్లుడి చేతిలోనే చావు దెబ్బతింటారు చివరిలో. ఈ సందర్భంలో ఒక పాట ఓ మనిషి కృషి చేయి పైకి రా అన్న రీతిలో సాగుతుంది. కృష్ణ గారు ఇలా తనంతట తాను వృద్ధి చెందటము, తన మామగారి తాలూకు ఆస్తులన్నీ పోతే ఆ ఆస్తుల్ని తిరిగి కొని ఆయనకే ఇవ్వటము చివరి క్లైమాక్స్ సీన్ కాగా, సత్యనారాయణ గారి పాపం పండి ఆయన్ని ఈ రాజసులోచన అల్లు రామలింగయ్య ఉచ్చు నుంచి బయటికి తీసుకురావటం మరో సన్నివేశం. ఇది ధనవంతులు గుణవంతులకు సంబంధించిన రివ్యూ. అయితే ధనవంతులు గుణవంతుల్లో ఇది రెండు కథలుగా కాకుండా ఒకే కథగా తీసుకున్నట్టయితే ఓ మాదిరిగానే ఆడు ఉండేదని నా అంచనా. ఈ మూడు సినిమాల్లో మనం ముందు చెప్పినట్టు చంద్రమోహన్ గారు ఉన్నారు. అప్పట్లో శ్రీదేవి బాలనటిగా ఉన్న శ్రీదేవి గారితో అయితే మనకి ఈ మమత సినిమాలో నేను అందాల పోటీలకి జడ్జిగా వెళ్ళానంటే నేను ఈసారి నీతో వస్తానని జమున గారితో శ్రీదేవి గారు అంటే, వద్దమ్మా నువ్వు జడ్జిగా రాకూడదు, రాబోయే రోజుల్లో నువ్వే పోటీ చేయాలి అందులో అంటారు. ఇది భవిష్యత్తులో నిజంగానే మనకు అతిలోక సుందరిలాగా శ్రీదేవి గారు మారిన విషయం అందరికి గుర్తుండే ఉంటుంది. Thanks for watching this video. Bye.